ప్రభుత్వ బకాయిలు మూడు లక్షల నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు కార్పొరేషన్లు రెండు లక్షలే ఆరు లక్షలే అని చెప్పి ప్రభుత్వం చెప్పింది అనేటువంటి నేను మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష ప్రభుత్వానికి ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ ఉండదు ప్రభుత్వానికి ప్రాఫిట్ అనేది లేదు ప్రభుత్వానికి ఓన్లీ అసెట్స్ అండ్ లైబిలిటీస్ ఉంటుంది రెవెన్యూ ఉంటుంది ఆస్తులు అప్పుల పట్టిక అధ్యక్ష అప్పుల పట్టిక కింద రాష్ట్ర ప్రభుత్వం మేము కాదు సిఏజీకి ఇచ్చినటువంటి అప్పుల పట్టిక ప్రకారం చూస్తే అధ్యక్ష గవర్నమెంట్ డెట్ మూడు లక్ష నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు పబ్లిక్ అకౌంట్ లయబిలిటీసు ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్ల రూపాయలు కార్పొరేషన్ అప్పులు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి ఉన్నటువంటి బకాయిలు ముప్పై ఆరు వేల కోట్లు పవర్ సెక్టర్కి ఉన్నటువంటి బకాయిలు ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు వివిధ వెండర్స్ కి అంటే కాంట్రాక్టర్లకి లేక సప్లైస్ చేసినటువంటి వాళ్ళు కోడిగుడ్లు చిక్కీలు చేసినటువంటి వాళ్ళకు కూడా లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలు ఎంప్లాయీస్ కి స్టాచ్యూటరీ బకాయిల అధ్యక్ష ప్రభుత్వ ఉద్యోగులకి రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సినటువంటివి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల అధ్యక్ష నాన్ కాంట్రిబ్యూషన్ ఆఫ్ సింకింగ్ ఫండ్ ఇవన్నీ కలిపితే దాదాపు తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఇవాటికి సంఖ్య ఇంకా పెరిగింది అధ్యక్ష ఇది యాజ్ ఆన్ థింగ్ ఇది ఆస్తులు అప్పులు పట్టిక అనేటువంటిది వీళ్ళు ఎవరైనా కానీ సిఏజీ రిపోర్ట్లో చూసుకోవచ్చు ఇవన్నీ కూడా సిఏజీ రిపోర్ట్లో మాకు ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఇందాక సభ్యుడు చెప్పాడు అధ్యక్ష కార్పొరేషన్ నుంచి డబ్బులు డైవర్ట్ చేశారా గత ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాన్ని చూస్తే అధ్యక్ష ప్రభుత్వానికి ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఉంటుంది మొన్న ఎల్ఓపి గారు కూడా చెప్తున్నారు దానికి ఎక్కువ తక్కువ పోవడానికి వీల్లేదు శాసనసభకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రూపాయి రాక ఖర్చు పెట్టేటువంటిది రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రావాలి ఖర్చు పెట్టాలి అని అంటే శాసనసభ శాసన మండలి అనుమతిస్తే మాత్రమే ఖర్చు పెట్టాలి అధ్యక్ష అందుకోసమే మనం ఇక్కడ ఉన్నాం అధ్యక్ష మంత్రులుగా మేము అడిగేది కూడా ఏంటి అధ్యక్ష సభను అడిగేటువంటిది ఏంటి ఐ బెక్ టు మూవ్ దట్ ఏ ఆఫ్ రూపీస్ సోన్ సో మే బి గ్రాంటెడ్ టు మై డిపార్ట్మెంట్ మేము సభని అభ్యర్థిస్తాం అధ్యక్ష ఈ రకంగా మా సొమ్ము ఖర్చు చేయడానికి అనుమతి అండి శాసనసభ మండలి అనుమతిస్తేనే ఖర్చు చేయాలి కానీ గత ప్రభుత్వం శాసనసభ అనుమతి లేకుండా నేరుగా ఒక ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన అధ్యక్ష బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా చేసిన అధ్యక్ష ఇది కాక అసలు రాజ్యాంగ నేతలు రాసినటువంటి పెద్దలు కూడా ఊహించినటువంటి విధంగా చట్టసభల పరిధిలోకి రాకుండా డబ్బుల్ని సేకరించడం చట్టసభల అనుమతి లేకుండానే డబ్బును ఖర్చు చేసే విధానాన్ని కూడా గత ప్రభుత్వం మొదలుపెట్టింది అధ్యక్ష వీళ్ళు రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం రాష్ట్ర ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని కొత్త పర్సెంటేజ్ రెండు కార్పొరేషన్లకి మళ్లించారు అధ్యక్ష ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి నేను ఆ రోజు గవర్నర్ గారిని కలిసి చెప్పాను ఆ తర్వాత కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇది నిజమే అంటూ ఇది చేయకూడదు అంటూ పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చి తరువాత నిబంధనలు కూడా మార్చారు ఒకటి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని పక్కకు మళ్లించారు రెండవది మళ్లించిన ఆదాయాన్ని చూపించి వీళ్ళు మళ్ళా ఒక కార్పొరేషన్లో పదమూడు వేల కోట్లు ఇంకొక కార్పొరేషన్ లో పద్నాలుగు వేల కోట్లు మొత్తం యాభై వేల కోట్లకి వాళ్ళ ప్రణాళిక ఏర్పాటు చేస్తే ఆ రోజు ఇది తప్పు సరైనటువంటి విధానం కాదు అని నేను గవర్నర్ గారిని కలిసిన తర్వాత దీని మీద చర్చ మొదలైంది అధ్యక్ష ఇదంతా కూడా చాలా రహస్యంగా జరిగింది అధ్యక్ష ఎక్కడా శాసనసభ ముందు పెట్టడం కానీ క్యాబినెట్ ముందు పెట్టడం కానీ క్యాబినెట్ సహచరులకు కూడా తెలుసు అని నేను అనుకోను అధ్యక్ష క్యాబినెట్ ముందు పెట్టడం కానీ ఎవరు చేశారు ఎట్లా నడిచింది అనేటువంటిది ఏదో ఆ రోజు మాకున్నటువంటి సోర్స్ ప్రకారం ఇన్ఫర్మేషన్ వస్తే కొంచెం డిగ్ చేసిన తర్వాత ఎంత లోతుకి వెళ్ళిందంటే అధ్యక్ష బ్యాంకులు ప్రభుత్వాన్ని నమ్మక మీరు వినలేదనుకుంటా వాకౌట్ చేశారనుకుంటా బడ్జెట్ లో బడ్జెట్ లో వాకౌట్ చేశారు కదా సభ్యుడి ప్రశ్న సభ్యుడి ప్రశ్నకు ఏం చెప్పాలో కూడా మీరే డిసైడ్ చేస్తారా ప్లీజ్ ప్లీజ్ వాస్తవం భయపడుతున్నారు మీరు వాస్తవాలు వినడానికి ఎంచుకున్నాలండి సభ్యుడు అడిగినటువంటి రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఆ రోజు బ్యాంకులు ప్రభుత్వాన్ని నమ్మక అధ్యక్ష అప్పులు ఎప్పుడు అడుగుతారు అధ్యక్ష చే ఇస్తారు తర్వాత ప్రామిసరీ నోట్ రాసుకుంటారు నమ్మకపోతే ఆస్తులు తాకట్టు పెడతారు మీరు ఆస్తులు తాకట్టు పెట్టాలి అని షరతును పెట్టాయి అధ్యక్ష చివరి నిమిషం ఆస్తులు తాకట్లు పెట్టారు అధ్యక్ష ఆ లిస్టు సభ ముందు ఆల్రెడీ పెట్టామది ఆఖరికి వాళ్ళు అడిగారు మీరు డబ్బులు కట్టే పరిస్థితిలో లేరు మేము అగ్రిమెంట్స్ ఎవరి పేరు మీద జరుగుతాయి అధ్యక్ష గవర్నర్ పేరు మీద అగ్రిమెంట్లు జరుగుతాయి అధ్యక్ష గవర్నర్ గారికి మీరేమో సివిల్ కోర్టుకి వెళ్ళద్దు గవర్నర్ మీద కేసులు వేయటానికి లేదు అనేటువంటి రాజ్యాంగ రక్షణ ఉంది దాన్ని తొలగించండి అని అంటే వీళ్ళు జీవోతో భారత రాజ్యాంగం ఇచ్చిన రక్షణని గవర్నర్ తొలగించారు అధ్యక్ష తొలగిస్తే నేనెళ్ళి గవర్నర్ గారికి చెప్పితే గవర్నర్ గారు చీఫ్ సెక్రటరీని పిలిచి కావాలంటే డాక్యుమెంట్స్ పెడతాను అధ్యక్ష అందిస్తే ఆ తర్వాత ఆ తర్వాత మళ్ళీ బ్యాంకులన్నింటినీ పిలిచి మళ్ళీ సప్లిమెంటరీ అగ్రిమెంట్ చేసుకున్నారు అధ్యక్ష రెండు కార్పొరేషన్లను ఉపయోగించి ఈ రాష్ట్ర ప్రభు శాసనసభకు రావాల్సినటువంటి సార్ ఒప్పుకుండాలి సార్ ఓపిక ఉండాలి చేసిన తప్పులు అట్లా ఉన్నప్పుడు ప్రజలకు తెలియాలి రాష్ట్ర ప్రజలకి రెండు కార్పొరేషన్లను ఉపయోగించి శాసనసభ పర్యవేక్షణ లేకుండా డబ్బు ఖర్చు పెట్టారు మూడవ కార్పొరేషన్ పెట్టారు అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్ ఏంటి అధ్యక్ష ఈ కార్పొరేషన్ పని అనంటే రాష్ట్రంలో డబ్బులు ఎక్కడున్నాయో మొత్తం చూశారు అధ్యక్ష డిపాజిట్లు కోర్టు కేసుల్లో ఉన్నటువంటి సివిల్ డిస్ప్యూట్ల డిపాజిట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వము ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏంటి అధ్యక్ష ఇది ఏంటి అధ్యక్ష ఇది ఏంటి అధ్యక్ష ఇది మంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం మంత్రి గారు సమాధానం ఎందుకు భయం సార్ ఐ కెనాట్ బి బ్రీఫ్ సార్ ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్ ఐ కెన్ ఐఎమ్ నాట్ గోట్ బి బ్రీఫ్ అధ్యక్ష సార్ సార్ మీరు మీరు దయచేసి నన్ను అనుమతించాలి రాష్ట్ర ప్రజలకి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి దయచేసి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ గారు శాసన మండలి ఔన్నత్యానికి సంబంధించింది అధ్యక్ష శాసన మండలి శాసనసభ ఎందుకోసం పెట్టారు శాసనసభ ఎందుకోసం పెట్టారు ఆ లక్ష్యాన్ని ఉల్లంఘించినప్పుడు దాని గురించి నేను మాట్లాడకపోతే ఇంకా ఎవరు మాట్లాడతారు అధ్యక్ష ఇవాళ మీరు ఫ్యూచర్ రెవెన్యూస్ ని ఎక్స్క్రూవ్ చేశారు అధ్యక్ష అంటే ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఈ సంవత్సరం నేను వాడేస్తే తర్వాత గెలిచేటువంటి ఎమ్మెల్యేలు ఏం కావాలి అధ్యక్ష ఏ సొమ్ము తర్వాత ఇవ్వాలి అధ్యక్ష వాళ్ళు ప్రస్తుతం వస్తాయి అధ్యక్ష స్టేట్ ఫైనాన్షియల్ రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బులన్నింటినీ కూడా డైవర్ట్ చేసి ఇవాళ ఆ సొమ్ములన్నీ కూడా స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైవర్ట్ చేశారు అధ్యక్ష ఇది ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘనటువంటిది మేము ఆ రోజు ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా ఆ అది కరెక్ట్ అని చెప్పి నిబంధనలు మార్పు చేయడం జరిగింది అధ్యక్ష నేనే ఒప్పుకున్నాను అధ్యక్షండి కూర్చోండి కూర్చోండి ఎలోపీ గారు ఎలోపీ గారు ఎలోపీ గారు ఎల్ఓపీ గారు మాట్లాడండి మీరు మాట్లాడండి ఎల్ఓపీ గారు మాట్లాడి ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ దయచేసి కాంట్రవర్సీ చేయకండి దయచేసి సాంగ్ ప్లీజ్ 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 అమ్మా కూర్చోండి అమ్మా కూర్చోండి రామారావు గారు కూర్చోండి శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష కూర్చోండి రామారావు ఎవరో మీ గారు మాట్లాడు కూర్చోండి మీరు కూర్చోండి తర్వాత మాట్లాడండి తర్వాత మళ్ళీ మాట్లాడు అధ్యక్ష ఇది ప్రశ్నోత్తర సమయం అధ్యక్ష ప్రశ్నోత్తరంలో సభ్యులు అడిగిన ప్రశ్నకి డీటెయిల్ గా అడిగిన ప్రశ్నకి డీటెయిల్ గా సమాధానం చెప్పచ్చు అధ్యక్ష దాంట్లో అభిప్రాయ భేదం లేదు కానీ వారు మళ్ళీ బడ్జెట్ స్పీచ్ లాగా ఆవు గదిలాగా ఆవు తెల్లగా ఉండు పాలు పెట్టు చెప్పడం అధ్యక్ష నా రిక్వెస్ట్ అధ్యక్ష వారిని కోరుతున్నాను మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష ఒక నిమిషం అమ్మమ్మా అమ్మా కూర్చోండి కూర్చోండి ఇప్పుడు కూర్చోండి మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష ఇంతసేపు ఫైనాన్షియల్ మా మా ఈ సభలో వారిని మమ్మల్ని అందరినీ కలిపి కమిటీ అయ్యండి దీక్ష వారు చెప్పిన పది లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు పదహారు లక్షల కోట్లో ప్రభుత్వం చేసిన వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ డాక్యుమెంట్ ఇదో లేదు కా కాకు ఇచ్చిన రిపోర్ట్ను ఆ రెండింటిని దగ్గర పెట్టుకొని అన్ని పరిశీలించి పరిశీలించి ఒక రోజు వాతావరణం చెప్తాం మాకు అభ్యర్థులు అంతే కానీ కమిటీ అయింది మాకు అభ్యర్థులు కానీ ఈ మాటలు చెప్పి ఇంకా తవ్వుతున్నాను తవ్వుతున్నాను ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే తప్పడం అధ్యక్ష ప్రభుత్వం అంటే తప్పడం అధ్యక్ష నాకు అర్థం తప్పుడు వేడి అధ్యక్ష మా కూర్చోండి కూర్చోండి

మేము మొత్తం మాట్లాడాక అప్పుడు మీరు సమాధానం ఇవ్వండి అని చెప్పారు అధ్యక్ష వారు మొత్తం మాట్లాడిందంతా మా ఫైనాన్స్ మినిస్టర్ గారు రికార్డ్ చేసుకొని అన్ని మాట్లాడి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పిన స్పీచ్ అంతా విని మొత్తం పాయింట్స్ రాసుకున్న తర్వాత వాళ్ళగా వాళ్ళ పార్టీ వాళ్ళు లేనిపోనివన్నీ మా పార్టీ మీద దుమ్మెత్తి పోసి వాకౌట్ చేసేసారు అధ్యక్ష అంటే నాకు అర్థం అవుతుంది అధ్యక్ష అంటే పైనామిక్స్ గారు కానీ లేకపోతే అల్ గోపీ గారు కానీ ఇంకోరు కానీ మీరు చెప్పిందంతా చెవులో పూలు పెట్టుకొని ఎన్నో అవసరం అక్కని మా బాధ్యత గుర్తురిగి మా అక్కుని మా బాధ్యత ఈ ఈ బడ్జెట్

ఆ కమిటీ వచ్చే ముందు ప్రెసెంటేషన్ పడిన అధ్యక్ష అప్పుడు ఫైనల్ గా వచ్చిన తర్వాత అది ప్రొవైడ్ చెప్తాం అధ్యక్ష దయచేసి కూర్చోండి ఫైనాన్స్ మినిస్టర్ గారు కూర్చోండి ప్లీజ్ ఫైనాన్స్ మినిస్టర్ గారు మాట్లాడు కూర్చోండి కూర్చోండి సార్ మంత్రిగా మాకున్నటువంటి బాధ్యత సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం సాధ్యమైనంత వివరాలు అందించడం మాకు మీ అనుమతితోనే మేము చేస్తున్నాం అధ్యక్ష సభకున్నటువంటి రెండే రెండు ప్రశ్నలు వాళ్ళలోనే కాంట్రవర్సీస్ చాలా ఉన్నాయి కాబట్టి వాటిని రెండు మూడు ప్రశ్నలు అడుగుదలుచుకున్నాను ఈ ప్రశ్నకు రెండు మూడు నిమిషాలే చెప్పండి మేము అడిగిన ప్రశ్నకు మాత్రం ఇరవై నిమిషాలు చెప్పండి మాకు నచ్చేవి మాత్రము మీరు అరగంట పొగడండి మాకు నచ్చకపోతే మాత్రం మేము ఒక నిమిషంలోనే సమాధానం చెప్పి కూర్చోండి ఈ డిఫరెన్షియేషన్ కరెక్ట్ కాదు వాస్తవాలు విల్ రిమైన్ యాజ్ ఫ్యాక్ట్ ఫ్యాక్ట్స్ ఆర్ ఫ్యాక్ట్స్ వినగలగాలి అధ్యక్ష నేను వేరే సాంప్రదాయాలు అధ్యక్ష ఈ సభలో తమరి నేతృత్వంలో జస్ట్ లాస్ట్ త్రీ ఇయర్స్ కింద నడిపినటువంటి క్వశ్చన్ అవర్ లో ఏ క్వశ్చన్ అవర్ లో ఎంతెంత రిప్లై చెప్పారు తీయండి అదే సాంప్రదాయాన్ని పాటిద్దాం కొత్త సాంప్రదాయాలు కూడా నేను రెండే సార్ ఓపిక ఉండాలి ఎల్ఓపి గారికి నా రిక్వెస్ట్ ఒకటి ఇక్కడ బ్లేమ్ గేమ్ కాదు కానీ రాష్ట్ర ప్రజలకు సార్ అసెంబ్లీకి కానీ కౌన్సిల్ కానీ ఉన్న బాధ్యతలు ఏంటి సార్ రెండే రెండు ఒకటి చట్టాలు చేయడం రెండవది ప్రతి రూపాయి ఖర్చుని నియంత్రించడం చట్టసభల పరిధిలోకి రాకుండా రూపాయిని ఖర్చు పెడుతూ ఉంటే దాన్ని లేవనెత్తితే ఆ రోజు ప్రతిపక్షంలో పట్టించుకోలేదు అధికారంలోకి వచ్చి మేము నిజాలు చెప్తే మేము చెప్పింది నిజము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రూల్స్ అమెండ్ చేసింది ఇట్లాంటి భవిష్యత్ తరాలు సార్ ఈ రోజు ఎమ్మెల్యేగా మనం ఉంటాము రేపు పొద్దున ఇంకోరు ఉంటారు ఇంకో ఐదేళ్ల తర్వాత ఎవరో ఉంటారు సార్ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాని వస్తాను సార్ వస్తాను వస్తాను ప్లీజ్ అరే మీరు అడిగిన ప్రశ్నలకే కాదు ప్రతి సభ్యుడికే అప్పుంది ఆ సభ్యులకు కూడా తెలియాలి ఇవాళ ఎందుకు పడుతున్నారు మీకు గంట కాదు రాత్రి పదకొండు గంటల వరకు కూర్చొని చెప్తాం మేము తెల్లవారు వరకు చెప్తాం

మంత్రులు మూడే నిమిషాలు సమాధానం సార్ ఎట్లా మాకు నచ్చింది మాత్రం వింటాము నచ్చింది వినము మేము సంఖ్యాబలం ముందు అరుస్తాము అని అంటే ఎట్లా కుదురుద్ది సార్ సార్ నేను ఒకటే మళ్ళీ రిపీట్ చేసేది ఒకటే సార్ నేను కన్క్లూజ్ నేను కన్క్లూడ్ చేసే ముందు రిపీట్ చేయాలనుకుంటున్నటువంటిది ఒకటే సార్ ఈ రాష్ట్ర ఎందుకు సభ జరగలేవ్వండి ఏ నానా ఇది బ్యాడ్ ప్రాక్టీస్